Hi friends, Subhanallah MD vegetable nursery, MD hasan agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ 19/3/2024, మార్చి 19, 2024. ఈరోజు మంగళవారం ఫ్రెండ్స్. నిన్న మిగిలిన బస్తాలు లేకపోతే నిన్న సాయంత్రానికి వచ్చిన బస్తాలు కానీ 23,000 బస్తాలు రావడం జరిగింది మార్కెట్కు. ఫ్రెండ్స్, నేను ఈ మధ్య వీడియోలు పర్ఫెక్ట్గా తీయకపోవడానికి కారణం 8 అంటే 9 రోజుల నుంచి నేను ఒక్క పొద్దు ఉండడం వల్ల 8-9 రోజుల నుంచి నేను తరావీలు అయితేనేమి కొంచెం ఇబ్బంది పడతా ఉన్నా. ఎందుకంటే ఎండ చూడండి విపరీతంగా ఉంది. నేను వీడియోలు చేయకపోవడానికి గల కారణం కూడా ఎక్కువ టైం మీకు వీడియో అప్లోడ్ అయ్యే టైంకి కూడా కొంచెం డిలే అవుతూ ఉంటుంది. ఎందుకంటే నమాజులు రకరకాలు ఉంటాయి కాబట్టి దయచేసి నన్ను మన్నించండి. ఈ నెల తర్వాత మీకు కంటిన్యూగా వీడియోలు అనేది వస్తాయి. ఈ నెలలో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మార్కెట్ అయితే విపరీతంగా పెరిగింది. స్కిప్ చేయకుండా చూడండి. మీకు పెరిగిన బస్తాలు కూడా నేను వీడియోలో పెట్టాను. నేను మార్కెట్లో దళాల దగ్గర నేను ఖచ్చితంగా వీడియో చేస్తా. కొంచెం నైటు నాకు టైం కుదిరితే ఖచ్చితంగా ఒక వీడియో చేయాలనుకుంటున్నా. దళారులకు అమ్ముడు పోయావా రకరకాల మాటలు అంటున్నారు. తమ్ముడు పోయే పరిస్థితులు అయితే నేను లేను బ్రదర్. ఖచ్చితంగా మీకు దానికి సమాధానం చెప్తా. బస్తాలు నేను ఏపీఎంసీలో మీరు ఫోన్ చేసి ఏపీఎంసీకి ఫోన్ చేసి కనుక్కున్నా అదే విధంగా ఉండాలి. నా దగ్గర ప్రతి ఒక్కటి ప్రూఫ్తోనే నేను పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది తప్ప నా సొంతంగా నేనేం పెట్టను. ఈరోజు అయితే భారీ డిమాండ్ ఉంది ప్రతి ఒక్క వెరైటీకి. అన్నీ హైప్ ఇచ్చారు. చాలా వరకు మార్కెట్ పెరిగింది. 2043 అయితే విపరీతంగా పెరిగింది. కడ్డీ byadigi పెరిగింది. 5531 కూడా బాగానే పెరిగింది. ప్రస్తుతం ఉన్న మార్కెట్ అయితే మాత్రం అన్ని 5,000, 4,000, 3,000, 500, 2,000, 200 ప్రతి ఒక్కటి కొంచెం బూస్టింగ్నే జరిగింది మార్కెట్ అయితే మాత్రం. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఎక్కువసేపు వీడియో కూడా చేయలేను, ఎందుకంటే మాట్లాడలేను. ఉదయం నుంచి కొంచెం ఎండకు అట్లా తిరిగి ఇట్లా తిరిగి కొన్ని కొన్ని పరిస్థితులు ఉంటాయి. అందుకోసం ఎండకు నా ముఖం కూడా చూడండి, మీరు గమనించండి, చాలా వరకు ఇబ్బందికరంగానే ఉంటుంది 8 రోజుల నుంచి ఫాస్టింగ్ ఉండడం వల్ల. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే 23,000 బస్తాలు రావడం జరిగింది. కడ్డీ byadigi అయితే ఫ్రెండ్స్ లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి కడ్డీ byadigi 25,000, 25,000 అనేది లోయెస్ట్ ప్రైస్. ఒక్కొక్క మిత్తుంది 18,000 వేసి ఉండొచ్చు, 15,000 కూడా వేసి ఉండొచ్చు. నేననేది మనకు వచ్చిన సమాచారం ప్రకారం మాత్రమే. ఎక్కడో చోట 15,000 వేసిందని నేను పెద్దగా పరిగణలోకి తీసుకోను. ఎక్కడో చోట 36,100 వేసిందని నేను పెద్ద పరిగణలోకి తీసుకోను. మీరు యావరేజ్ చేసుకుని నేను మార్కెట్ ఉన్న పరిస్థితిని మాత్రమే చెప్పగలుగుతా. నాకు ఎవరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోను, నాకు అంత అవసరం లేదు. కడ్డీ byadigi ఫ్రెండ్స్ 22, 25,000 అనేది లోయెస్ట్ ప్రైస్ అయితే 36,000 అనేది హైయెస్ట్ ప్రైస్ కడ్డీ byadigi. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా చూసుకోండి. 25,000 లోయెస్ట్ ప్రైస్. 20,000 వేసింటారా అంటే వేసి ఉండొచ్చు, 15,000 వేసింటారా అంటే వేసి ఉండొచ్చు. మార్కెట్ అయితే మాత్రం ఈరోజు విపరీతంగా పెరిగింది. మార్కెట్ అయితే ఈరోజు విపరీతంగా పెరిగింది. రోజుటి మార్కెట్ కంటే ఈరోజు చాలా వరకు మార్కెట్ రైతులకు ఉపయోగకరంగా అమ్ముకునే రేట్లు ప్రస్తుతం అయితే మాత్రం కొంచెం బెనిఫిట్గానే ఉంది. క్వాలిటీ ఉండి, తడి లేకుండా, పిక్కలు లేకుండా, కలర్ ఉండి, సైజు ఉండి, పురి ఎక్కువగా ఉండి, కాయ తొడి మీద సైజుగా ఉంటే మంచి రేటు పోతా ఉంది. కాయ తొడి మీద కొంచెం మంగొచ్చి రకరకాల వెరైటీలుగా ఉండి పురి లేకుంటే మార్కెట్లో డిమాండ్ అనేది లేదు. ఓకేనా ఫ్రెండ్స్, హెల్దీగా ఉన్న తోటలు చాలా వరకు మంచి రేట్ అమ్ముతా ఉన్నాయి. ఇంకా డబ్బీ byadigi విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం డబ్బీ byadigi 28,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 40,300 అనేది హైయెస్ట్ ప్రైజు. 28,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 40,300 అనేది హైయెస్ట్ ప్రైజు. నిన్న ఒక మిత్రుడు అడిగాడు, అన్న నాది 20,000 వేశారు, బాగా డీలక్స్ క్వాలిటీ అన్న అంటున్నాడు. బ్రదర్, ఎక్కడో చోట క్వాలిటీ బాగాలేదు వేసిండొచ్చు, నీకు ఇష్టం లేదు, ప్రస్తుతానికి ఏసీలో పెట్టుకోండి. మళ్ళీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత జూన్ మేలో చూసుకోండి, ఖచ్చితంగా ఒక్కొక్క దానికి 4-5 వేలు పెరిగినా పెరగచ్చు, లేదంటే ఇదే మార్కెట్ ఉండొచ్చు. ప్రస్తుతం ఉన్న మార్కెట్ అయితే మాత్రం ఇది. నాకు దీంతో కూడా పెద్దగా, ఎందుకంటే నేను byadigi మార్కెట్ గురించి కూడా నాకు పెద్దగా అవగాహన లేదు గుంటూరు మార్కెట్ గురించి, ఎందుకంటే చాలామంది వీడియోలు చేస్తున్నారు కాబట్టి byadigi మార్కెట్ గురించి రైతులకు ఎవరికి చెప్పేవాడు లేడు కాబట్టి నేను చెప్పాలనుకున్నా కాబట్టి చెప్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, డబ్బీ byadigi ఈరోజు అయితే మాత్రం 28,000 లోయెస్ట్ ప్రైజు, 40,300 అనేది హైయెస్ట్ ప్రైజు. హైయెస్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. హైయెస్ట్ ఖచ్చితంగా ఎక్కడో చోట వేసింటారు, 2 బస్తాలు వేసిండ్రా, 10 బస్తాలు వేసిండ్రా, 20 బస్తాలు వేసిండ్రా అనేది పెద్దగా లెక్కలేక తీసుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, కడ్డీ byadigi విషయానికి వచ్చేసరికి ఆ విధంగా జరిగింది, డబ్బీ byadigi విషయానికి వచ్చేసరికి ఆ విధంగా జరిగింది. 2043 రోజు 10,000 కానించి ఉంటే ఈరోజు 16,000 కానించి 22,000 ఉంది. చూసుకోండి ఫ్రెండ్స్, 2043 16,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 22,000 అనేది హైయెస్ట్ ప్రైజు. ఇంకా 5531 విషయానికి వచ్చేసరికి 12,000 లోయెస్ట్ ప్రైజు, 14,000 హైయెస్ట్ ప్రైజు. రోజు 12,500, 13,000 ఉన్నది, రోజు 14,000 హైయెస్ట్ ప్రైజు. ఇంకా 2043 కడ్డీ byadigi మీడియం రకాలన్నీ కూడా 7,000 కానించి 9,000, 7,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 9,000 అనేది హైయెస్ట్ ప్రైజు. తాలు విషయానికి వచ్చేసరికి 4,500, 7,500, 4,500 అనేది లోయెస్ట్ ప్రైజు, 7,500 అనేది హైయెస్ట్ ప్రైజు. ఎక్కువ కూడా మాట్లాడలేకపోతున్నా, దయచేసి నన్ను అర్థం చేసుకోండి. మార్కెట్ అనేది ఈరోజు అయితే కడ్డీ byadigi కానీ, 2043 కానీ, 5531 కానీ, డబ్బీ byadigi కానీ మార్కెట్ అయితే మాత్రం ఈరోజు చాలా వరకు టైట్గా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.